హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము మైసూర్ పాకు గుల్లగా మెత్తగా సాఫ్ట్గా రావాలంటే ఏం చేయాలి, ఏ టిప్స్ పాటించాలి, కొలతలు ఎలా ఉండాలి అనేవి మీకు చూపిస్తానండి. ఇదిగోండి, మైసూర్ పాకు సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది, మెత్తగా. మీకు కూడా ఇలా రావాలంటే ఈ టిప్స్ పాటించండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము మైసూర్ పాక్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ శనగపిండి, శనగపిండి, పంచదార, ఆయిల్ are ఘీ. ఇప్పుడు కొలతలు ఏంటంటే మైసూర్ పాక్ చేసుకోవడానికి ఒక కప్పు శనగపిండికి రెండు కప్పులు పంచదార వేసుకుంటే సరిపోతుందండి. అలాగే రెండు కప్పులు ఆయిల్ కానీ లేదా ఘీ కానీ వేసుకుందాము. ఇప్పుడు తయారీ విధానము చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని రెండు కప్పులు షుగర్ పోసుకుందాము. టూ కప్స్ షుగర్ పోసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాము. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని తీగ పాకం వచ్చేదాకా పట్టుకుందాము. ఇప్పుడు దీనికి తీగ పాకం వచ్చేదాకా చూసుకుందాము. ఇప్పుడు మనము ఒక గిన్నెలో రెండు కప్పుల ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ పోసుకుందాము. నేను ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు గీ పోస్తాను. ఇలా పోసుకొని దీన్ని మనము ఇంకో పొయ్యి మీద ఆయిల్ని మరిగించుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని మరిగించుకుందాము. ఆయిల్ స్లోగా మరుగుతూ ఉంటుంది. ఈలోపు మనం పాకం చేసుకుందాం. పాకం వచ్చేలోపు ఆయిల్ మరుగుతుంటుంది. ఇదిగోండి, పంచదార తీగ పాకం వచ్చేదాకా చూసుకోవాలి. ఒకసారి ఒకసారి చూద్దామండి తీగ పాకం వచ్చిందేమో. ఇదిగోండి, పంచదార పాకము మనకి తీగ పాకం వచ్చింది. ఇప్పుడు కొంచెం కొంచెంగా శనగపిండి వేసుకుందాము ఇందులోకి. ఇలా కొంచెం కొంచెంగా శనగపిండి వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం పిండి వేసుకున్నాక మనకి ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఈ మైసూర్ పాక్ చేసుకునేటప్పుడు మనము గెరిట ఎప్పుడు కలబెడుతూనే ఉండాలండి, తిప్పుతూనే ఉండాలి.
ఇలా మొత్తం పిండి పోసుకొని కలుపుకున్నాక మనము స్టవ్ మీద మరగపెట్టుకున్న ఆయిల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలండి. కొంచెం కొంచెంగా ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఇలా పొంగు వస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి. ఈ నూనె మొత్తం అయిపోయిన దాకా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి.
చిన్న
ఇలా ఆయిల్ మొత్తం పోసేసుకొని మనము ఇంకా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇదిగోండి, అప్పుడు మైసూర్ పాక్ అనేది మనకి గుల్లగా బాగా వస్తుంది. ఈ మైసూర్ పాక్ అనేది పాన్కి సపరేట్ అయ్యేంత వాటికి మనము తిప్పుకుంటూనే ఉండాలండి. అప్పుడు మనకి పా మైసూర్ పాకం అనేది రెడీ అయినట్లు తెలుస్తుంది. ఈ బాండీకి సపరేట్ అయ్యేంత వాటికి మనం తిప్పుకుంటూనే ఉండాలి. ఇదిగోండి, మైసూర్ పాక్ అనేది మనకి కలబెట్టుకుంటే పాన్ నుండి సపరేట్ అవుతుంది. ఇంకా మనము ఒక పాత్రకి నెయ్యి రాసి పెట్టుకున్నాము. ఈ మిశ్రమాన్ని ఈ పాత్రలో పోసుకుందాము, నెయ్యి రాసిన పాత్రలో.
అది ఏంటిది నీట పెట్టుకో. అంతే వచ్చేది, ఎన్నిటి రాదు.
ఇలా ట్రేలో పోసుకున్నాక ఇలా మనం సాఫ్ట్గా అనుకోవాలి. ఈ మైసూర్ పాక్ అనేది మనకి టూ అవర్స్ పాటు బాగా చల్లారాలండి. చల్లారాక ముక్కలు కోసుకుందాము. ఇదిగోండి, మైసూర్ పాక్ దీంట్లో వేసుకున్నప్పుడు కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము ఘాట్లు పెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడు తర్వాత ఈజీగా వస్తుంది. ఇలా ముక్కలు కట్ చేసుకున్నాక దీనిని బాగా ఆరనివ్వాలండి. అప్పుడు మనకి ముక్కలు బాగా వస్తాయి. ఇదిగోండి, ఆరిన తర్వాత మైసూర్ పాక్ అనేది ముక్కలుగా కోసుకుంటే మనకు ఇలా వచ్చిందండి. చాలా బాగా వచ్చింది మైసూర్ పాకు. ఇదిగోండి, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే సాఫ్ట్ మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. Please like and subscribe my channel. Thank you friends.